Hi friends, గెలుపు కావాలంటే పరుపు వీడి ప్రయత్నం చేయాలే గాని పడుకొని కలలు కంటే సరిపోదు. గర్వంగా చెప్పుకునే గతం లేకపోయినా గర్వం తెచ్చిపెట్టే గమ్యమైనా చేరుకో. ఎందుకు ఓడిపోతున్నావో తెలుసుకుంటేనే ఎలా గెలవాలో అర్థమవుతుంది. నా వల్ల కాదు అని వదిలేసే ముందు అవకాశం మళ్ళీ రాదని గుర్తుంచుకో. నిన్ను ఎవరేమన్నా పట్టించుకోకు, ఎందుకంటే ఆపదలో ఉన్నప్పుడు ఒకరు కూడా బుక్కెడు బువ్వ పెట్టేవారు లేరు. మన గెలిపే అందరికీ సమాధానం. నీ సక్సెస్ అనేది నీ మీదే ఆధారపడి ఉంది, ఎవరి మీదనో కాదు. పునాది లేని ఇల్లును గాలివాన ఎలా కూల్చేస్తుందో, మన దగ్గర మనీ పలుకుబడి లేకపోతే కూడా మనల్ని పునాది లేని ఇల్లు వాళ్ళే చూస్తారు. కాబట్టి నువ్వు ఎలా ఉండాలి అనేది నీ ఆలోచనకే వదిలేయండి. ఏదైనా విషయం గురించి కలలు కనడం సులభం, చాలా కఠినంగా కష్టపడితేనే దాన్ని సాధించుకోగలం. Success is not a destination, success is a journey. నిజంగా అబ్దుల్ కలాం సార్ ఏం చెప్పాడంటే, ఓటమి లేని వాడికి అనుభవం రాదు, అనుభవం లేని వాడికి జ్ఞానం రాదు. గెలిచినప్పుడు గెలుపును స్వీకరించు, ఓడినప్పుడు పాఠాన్ని నేర్చుకో. ఎలా నిలదొక్కున్నావు అన్నది కావాలి. రియల్లీ గ్రేట్ కదా ఫ్రెండ్స్ ఈ కొటేషన్ మాత్రం. సింహానికి సింహమా నువ్వు అడవికి రాజు అని దాన్ని చూసి ఎవరో జాలిపడి ఇవ్వలేదు. సింహం పరుగు, లక్ష్యం, శక్తి, కష్టమే దానికి ఆ పేరు తెచ్చిపెట్టింది. నీవు అంతే, రాజైనా సరే తెలివిలేని జీవైనా సరే గెలుపు కోసం కడుపు కోసం పరిగెత్తాల్సిందే. వింటున్నారా అందరూ? నీవు అంతే, అంతా నీలోనే ఉంది. శక్తి, కష్టం, తెలివి నీ సొంతం. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. తెలివి అనేది అందరి సొంతం.
Yeah.